అందరికీ హాయ్ అండి, welcome to Prithvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ తీయాలనుకుంటున్నానండి. మీకు దూరంగా ఉన్న, అంటే మీకు ఏ సిచ్యువేషన్ వల్ల మీరు దూరం అయ్యారో, మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అన్న టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నాను. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్, మా వ్యూవర్స్కి దూరమైన వాళ్ళ పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? మా వ్యూవర్స్కి దూరమైన వాళ్ళ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ప్లీజ్ యూనివర్స్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Positive reading ఇవ్వండి universe please. Bottom of the deck, the Emperor, Justice, Death, Two of Swords, Ace of Cups. Okay, మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనంటే, మీ పర్సన్ రెడ్ డెవిల్ ఎనర్జీలో ఉన్నారండి. అంటే మీకు ఎలాంటి సిచ్యువేషన్ వల్ల మీకు దూరం అయ్యారో తెలియదు, కానీ కొన్ని అడిక్షన్స్కి లోనయ్యారు, అంటే కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కి లోనయ్యారు. కొంచెం థర్డ్ పార్టీ సిచ్యువేషన్, అంటే అది రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, మరి ఇతర కావచ్చు, లేదు వేరే వాళ్ళ మాటల ఇన్ఫ్లుయెన్స్ మీ పర్సన్ పైన ఉండొచ్చు. అలా ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్. అంటే మీకు దూరమైన తర్వాత మీ పర్సన్ యొక్క బిహేవియర్ నేచర్ టోటల్గా మారిపోయిందనమాట. అంటే మీతో ఉన్నప్పుడు ఉన్నంత హ్యాపీగా లేరు, మీతో ఉన్నప్పుడు అన్నంత ఎంజాయ్గా లేరు. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఒక థర్డ్ పర్సన్ హ్యాండిల్ చేస్తుంది మీ పర్సన్ని. అలాంటి పొజిషన్లో ఉన్నారు. కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కూడా అడిక్ట్ అయిపోయి ఉన్నారు మీ పర్సన్. మీ పర్సన్ మీరంటే చాలా ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, ఒక ప్యాషన్ ఉంది మీ పైన. అంటే ఒక విపరీతమైన ప్రేమ ఉంది మీ పైన. మీ దగ్గరికి రావాలని కానీ, మీతో మాట్లాడాలని కానీ అంతా ఉంది. ఏంటి అని అంటే తనకు తన స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు మీ పర్సన్కి, తన స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు. మేబీ నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల మీ పర్సన్కి తన స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు. అంటే బ్యాలెన్స్గా అటు అక్కడ అటు న్యాయం చేయాలా ఇటు న్యాయం చేయాలా తనకి ఏం అర్థం కావట్లేదు మీ పర్సన్కి. ఏం చేయాలి? అక్కడ చూస్తే థర్డ్ పర్సన్ ఉంది, ఇక్కడ చూస్తే మీరు ఉన్నారు. కొన్ని థర్డ్ పర్సన్కి న్యాయం చేద్దామని అంటే అది అక్కడ థర్డ్ పర్సన్ తను న్యాయం చేయదగిన మనిషి అవునో కాదు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్న థర్డ్ పర్సన్ అవునో కాదు. అంటే ఈ థర్డ్ పర్సన్ ఎలాంటి వాళ్ళైనా కావచ్చు కదండి. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ పెట్టుకొని తనకు న్యాయం చేయడం కరెక్ట్ కాదు. సరే, ఏదో ఏ విషయాల వల్ల తనకు అక్కడ చేరువయ్యారో ఎలా వెళ్ళిపోయారో తెలియదు, కానీ మిమ్మల్ని ఇక్కడ ఉండగా తనకు న్యాయం చేయడం అంటూ మీ పర్సన్కి కుదరని పని కదా. అందుకని చెప్పి తన స్ట్రెంగ్త్ అసలు సరిపోవట్లేదు. ఈ విషయాలను తను బేరీ చేసుకోలేకపోతున్నారు. చాలా ఏంటి అని అంటే కన్ఫ్యూజ్డ్గా ఉన్నారనమాట. ఇంకోటి ఇక్కడ అక్కడ గొడవలు జరుగుతున్నాయి బాగా. 5 ఆఫ్ పెంటికల్స్ మీ పర్సన్కి అక్కడ థర్డ్ పార్టీకి దగ్గర చాలా గొడవలు జరుగుతున్నాయి. మేబీ నాకు తెలిసి మీరు ఏమైనా ఉన్నారన్న విషయమైనా తెలిసి ఉండొచ్చు, లేదు మీరు ఉన్నారన్న విషయం గతంలో అయినా తెలిసి ఉండొచ్చు. కాకపోతే మీ మీద ఎక్కువ ప్రేమను చూపిస్తున్నారు, మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అని ఆ థర్డ్ పార్టీకి అర్థమైన తర్వాత అక్కడ ఒక టైప్ ఆఫ్ స్పార్క్ ఏర్పడిపోతుంది మీ వాళ్ళ మధ్యలో. అంటే థర్డ్ పార్టీ దగ్గర అంత హ్యాపీగా లేరు మీ పర్సన్ అని ఇక్కడ అర్థమవుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు, కానీ థర్డ్ పార్టీ దగ్గర అంత హ్యాపీగా లేరు మీ పర్సన్. ఎందుకు అనంటే అక్కడ డిస్టర్బెన్సెస్ అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి, చాలా ఇరిటేషన్తో కూడిన లైఫ్ని లీడ్ చేస్తున్నారు మీ పర్సన్. ఎందుకు అనంటే ఇక్కడ మీరు మీ మీద మీ పర్సన్కి చాలా ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, మీరంటే చాలా అంటే చాలా ప్రాణంగా ఉంది. ఇంకోటి మీతోని చాలా ట్రూ అయిన లవ్ను కోరుకుంటున్నారు ఇక్కడ. వెనుదిరిగి వెనుదిరిగి చూస్తున్నారు అక్కడ మిమ్మల్ని, మీకోసమే ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు. అంటే తనకు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా మీరే గుర్తుకొస్తున్నారు, మీ గురించే ఆలోచిస్తున్నారు, తన ఆలోచన అంతా మీ గురించే ఉంది. ఇక్కడ 6 ఆఫ్ పెంటికల్, ఇక్కడ తను బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఒక ఏంటి అని అంటే ఒక ఎలాంటి లవ్తో ఉన్న లవ్ అంటే థర్డ్ పార్టీ దగ్గర ఒక ఫైర్ ఎనర్జీతో కూడిన లవ్ ఉందన్నమాట అక్కడ. అంటే ఎప్పుడూ గొడవలు, ఎప్పుడూ చికాకులు, ఎప్పుడూ ఒకలాంటి అసహనం ఆ థర్డ్ పార్టీ దగ్గర. మరి ఆ థర్డ్ పార్టీ ఎలా మీ పర్సన్ లైఫ్లోకి వచ్చారో తెలియదు, కానీ ఇక్కడ మీ దగ్గర ఎంత ప్రేమ ఉండి, ఎంత కూల్నెస్ ఉండి, ఎంత హ్యాపీగా ఇక్కడ లైఫ్ని లీడ్ చేశారో, ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర అంత ఇరిటేషన్తో, అంత చిరాకుతో, అంత లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఒక రకంగా అంటే ఇలా అనకూడదు, తన దరిద్రాన్ని తనే నెత్తి మీద తెచ్చి పెట్టుకున్నారు మీ పర్సన్. లేకపోతే సవ్యంగా సాగిపోతున్న రిలేషన్లో ఒక థర్డ్ పార్టీని ఎంటర్ చేయడం ఎందుకు, అక్కడ అంత బర్డన్గా ఫీల్ అవ్వడం ఎందుకు, లేనిపోని ఇరిటేషన్స్ తెచ్చుకోవడం ఎందుకు, ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకోవడం ఎందుకు, అవసరమే లేదు. ఇక్కడ ఏదో సాధిద్దాం అన్నట్టు థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయారు, ఏదో అనుకున్నారు, ఇక్కడ ఏదో జరిగిపోయింది. అక్కడ గొడవలు, విపరీతమైన గొడవలు. అది ఇక్కడ మీరేమో తనకు ఒక హైపర్ స్ట్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారు. అంటే మీ పర్సన్కి మీ వ్యక్తిత్వం కానీ, మీరు నడిచే పద్ధతి కానీ, మీ నడవడిక కానీ, లేదు మీ టాకింగ్ ఆఫ్ the way కానీ, మీ డ్రెస్ ఆఫ్ the sense కానీ, ప్రతిదీ ఎలా ఉంటుంది మీ పర్సన్ కానీ అంటే చూడముచ్చటగా ఉంటుంది. ఇంకా అంటే చాలా అట్రాక్ట్ అవుతారు మీకు. అంటే ఒక లెవెల్లో ఊహించుకుంటున్నారు మిమ్మల్ని, అలా ఊహించుకుంటున్నారు. ఇంకోటి మీ గురించి ఇక్కడ అందరితో మాట్లాడుతున్నారు. అంటే మేబీ నాకు తెలిసి ఇక్కడ ఏరోఫైన్ కార్డు వచ్చింది కనుక మ్యారేజ్కి సంబంధించిన విషయాలు ఎక్కువగా చర్చిస్తున్నారు. మీ మ్యారేజ్కి సంబంధించిన విషయాలు. సరే, థర్డ్ పార్టీ అక్కడ ఉంది, అవే పక్కన పెట్టినా ఇక్కడ మీ గురించి మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు, మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీ వివాహ విషయానికి సంబంధించి, అంటే మీ మ్యారేజ్ విషయానికి సంబంధించి అక్కడ చర్చిస్తున్నారు మీ పర్సన్. అంటే అది ఎలాంటి వాళ్ళైనా కావచ్చు అండి, ఎలాంటి వాళ్ళతో అయినా కావచ్చు. అంటే మీ మీ కులాలకు సంబంధించిన వాళ్ళే కావచ్చు, మీ పెద్దవాళ్ళే కావచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీలో ఒక హెడ్ ఆఫ్ the పర్సన్ ఉంటారు కదా, వాళ్ళ గురించి వాళ్ళతో కావచ్చు, ఎలాంటిదైనా సరే వాళ్ళ గురించి వాళ్ళతో చర్చిస్తున్నారు. అంటే తనకు ఏంటి అని అంటే ఇంకా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇక్కడితో అయిపోయింది, అక్కడ లేనిపోని గొడవలు వస్తున్నాయి అని చెప్పి ఆలోచించి ఇంకా అక్కడ వద్దనుకుంటున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్, ఇంకా మీతో ఒక దాన్ని ఏమంటారు, ఒక హ్యాపీ రిలేషన్ చేసుకోవాలి, హ్యాపీగా మూవ్ అవ్వాలి, ముందుకెళ్ళాలి, మీ రిలేషన్ ఇంతకు ముందులాగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు మీ పర్సన్. ఇక్కడేమో థర్డ్ పార్టీ దగ్గర ఉండడం వల్ల తనకు స్ట్రెంత్ సరిపోలేదు, కానీ మీరంటే ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీకు ఒక న్యాయం చేయాలనుకుంటున్నారు.
అక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఒక ఫైర్ టైప్ ఎనర్జీ ఉండడం వల్ల చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. సరే వెళ్ళారు, థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు, నెగిటివ్ పార్ట్నరే తను. యాక్చువల్ చెప్పాలంటే థర్డ్ పార్టీ అనే ఆ పార్ట్నర్ చాలా నెగిటివ్ పార్ట్నర్ మీ పర్సన్కి. చాలా చాలా నెగిటివ్ చూపిస్తుంది. అంటే అసలు మీ పర్సన్ ఎనర్జీస్లో మంచి పాజిటివ్ ఎనర్జీస్ రావడానికి అక్కడ ఛాన్సే లేకుండా అయిపోయింది. అంటే ఎలా ఉంటుంది, ఇంకా మన ఎదురుగా ఉన్న మనిషి, మనం కోరుకున్న మనిషి నవ్వుతూ ఉండడము, నవ్వుతూ మాట్లాడడము, లేకపోతే హ్యాపీగా రిసీవ్ చేసుకోవడము అట్లా ఉంటే ఆ డే అంతా హ్యాపీగా ఉంటుంది, ఆ మనిషితో ఆ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఎంతసేపు గొడవలు, ఇరిటేట్ చేయడము, నెగిటివ్గా మాట్లాడము, నెగిటివ్ వేలో వెళ్ళడము, అంతా ఒక టైప్ ఆఫ్ నెగిటివిటీని క్రియేట్ చేసుకున్నారు మీ పర్సన్. అంటే థర్డ్ పార్టీ దాంట్లోకి వెళ్ళి మీ పర్సన్ తెలియకుండానే ఒక నెగిటివిటీని క్రియేట్ చేసుకున్నారు. లేని ఒక దాన్ని ఏమంటారు, ఒక దరిద్రాన్ని తెచ్చిపెట్టుకున్నట్టే ఇంకా. ఎందుకంటే మంచి హ్యాపీగా ఉన్న లైఫ్లోకి ఇంకొకరిని తెచ్చిపెట్టుకొని ఇప్పుడు బాధపడుతూ, ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తూ, మీరు లేరని ఫీల్ అయిపోతూ, ఇప్పుడు మీ గురించి మ్యారేజ్ కోసం వేరే వాళ్ళతో చర్చిస్తున్నారు. అంటే ఇక్కడ థర్డ్ పార్టీకి స్వస్తి చెప్పాలన్న ఆలోచన మీ పర్సన్లో గట్టిగా ఉంది. ఇక్కడ చూడండి, టూ ఆఫ్ సోర్స్. తనకి ఏంటి అని అంటే ఎవరు ఉన్నా, ఎన్ని అవకాశాలు ఉన్నా మిమ్మల్ని చూజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ కాకపోతే మళ్ళీ ఇక్కడ ఈ థర్డ్ పార్టీ ఉండడం వల్ల, మీరు ఉండడం వల్ల ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. అక్కడ మాట్లాడుతున్నారు, పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నారు, మీరంటే ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ చూడండి, ఇక్కడ నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు కదా మీ పర్సన్. అంటే ఒకలాంటి దిగ్బంధనంలో ఉన్నారు మీ పర్సన్. థర్డ్ పార్టీకి సంబంధించిన ఒక దిగ్బంధనంలో ఉండడం వల్ల మీ పర్సన్ అసలు ఏ విషయాన్ని తేల్చుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా మీ విషయంలో మీకు న్యాయం చేయాలనే చూస్తున్నారు మీ పర్సన్. నిర్ణయం తీసుకోవడానికి లేట్ అయినా, నిర్ణయం తీసుకోలేని సందిగ్ధ పరిస్థితుల్లో మీ పర్సన్ ఉన్నా ఇక్కడ ఏమనుకుంటున్నారు అని అంటే తప్పకుండా మీకు జస్టిస్ చేయాలని ఆలోచిస్తున్నారు. మీకు ఒక సరైన ప్రేమనివ్వాలని, అంటే మీరు కోరుకున్న సరైన ఒక మంచి ప్రేమని మీకు ఇవ్వాలనే కోరుకుంటున్నారు. కొంచెం ఎంపరర్ ఎనర్జీ ఏంటి అని అంటే, సరే ఈ పని నేను థర్డ్ పార్టీని ఎన్నుకోవడం తప్పే, సరే పక్కకి వెళ్ళిపోయింది, ఇంకా నేను వద్దనుకుంటున్నాను కదా, మరి నువ్వెందుకు నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు, నేను వచ్చినా నువ్వు యాక్సెప్ట్ చేస్తావా చేయవా, నేను తప్పు చేసినా నువ్వు భరించే స్థితిలో ఉండాలి, అప్పుడే మన రిలేషన్ బాగుంటుంది అన్న లెవెల్లో మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సరే నేను తప్పు చేశాను, ఓకే అయిపోయింది, నేను ఒప్పుకుంటున్నాను కదా, థర్డ్ పర్సన్ తన క్యారెక్టర్ గురించి నాకు అర్థమైపోయింది కదా, సరే నీ దగ్గరకు వస్తున్నాను కదా, సరే ఇప్పుడు నన్ను యాక్సెప్ట్ చేయి, అన్నట్టు అన్న లెవెల్లో మీ పర్సన్ ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మీ రిలేషన్ మొత్తం టోటల్గా డెత్ అయిపోయింది అనుకున్నారు. యాక్చువల్ చెప్పాలంటే మీ రిలేషన్ మొత్తం డెత్ అయిపోయిందనే అనుకున్నారు మీ పర్సన్. ఎందుకంటే ఇలాంటి సందర్భాలలో ఇంకా ఈ రిలేషన్ ఉంటుందని ఎలా అనుకుంటారు? ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళి మీకు హార్ట్ బ్రేక్ చేసి మిమ్మల్ని బాధ పెట్టి మీరు ఒక ఆలోచనలో కూరుకుపోయేటట్టు చేశారు కనుక మీరేమనుకుంటారు, ఈ రిలేషన్ ఇంకా డెత్ అయిపోయినట్టే, ఇప్పుడు మీ విషయంలో అయినా తన విషయంలో అయినా. ఎందుకంటే మీకు అంత హార్ట్ బ్రేక్ చేసిన తర్వాత ఈ రిలేషన్ ఉంటుందని మీ పర్సన్ కూడా అనుకోలేదండి. కాకపోతే ఇక్కడ పెద్ద మనసు ఎవరిది అని అంటే వీవర్స్ది. ఒకవేళ మీ పర్సన్ ఇంత పొరపాటు చేసి ఇంత తప్పు చేసి వచ్చినా కూడా, సరే నా పర్సన్ నా దగ్గరకు వచ్చారు కదా, తప్పు తెలుసుకొని వచ్చారు కదా, సరే నేను యాక్సెప్ట్ చేస్తాను అని మీరు పెద్ద మనసుతో మీరు స్వీకరిస్తారు కదా, అది చాలా వండర్. అయితే ఇప్పుడేమవుతుందని అంటే తను ఇంకా డెత్ అయిపోయింది అనుకున్నారు, ఈ రిలేషన్ డెత్ అయిపోయింది, ఇంకా ఇందులో ఏం లేదు, ఇంకా అయిపోయింది, మొత్తం స్మాష్ అయిపోయిందని అనుకున్నారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మళ్ళీ రీబర్త్ అవుతుంది. ఎందుకు అవుతుంది అని అంటే ఇక్కడ థర్డ్ పార్టీ నెగిటివ్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉండడం వల్ల, ఆ నెగిటివిటీ అంతా తను ఫేస్ చేయడం వల్ల మళ్ళీ ఆ గాలి అంటూ మీ వైపు మళ్ళింది. అంటే ఒక చెడ్డ వ్యక్తి ఒక వ్యక్తికి పరిచయం అయితేనే తప్పితే గతంలో ఉన్న వ్యక్తి మంచితనం ఆ వ్యక్తికి అర్థం అవ్వదు. ఇప్పుడు ఇక్కడ అదే జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా పరిచయమై ఏదో అయిపోయిందని వెళ్ళారా మీ పర్సన్? వెళ్ళిన తర్వాత కదా అక్కడ ఆ థర్డ్ పార్టీ ఎలాంటి మనిషో తెలిసింది. ఇప్పుడు ఏమవుతుందనంటే అక్కడ తన నెగిటివిటీ, తన క్యారెక్టరు, తన బిహేవియరు అన్నీ మీ పర్సన్కి అర్థమైపోయిన తర్వాత ఇప్పుడు ఏమనిపిస్తుంది అని అంటే నా పర్సన్ బంగారం. అప్పుడేమో మీరు డెవిల్లాగా కనిపించారు, ఆ థర్డ్ పర్సన్ క్వీన్ లాగా కనిపించారు, కింగులాగా కనిపించారు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది అని అంటే ప్రజెంటు ఇప్పుడు మీరు క్వీన్ లాగా కనిపిస్తున్నారు, అక్కడ లేడీ కానీ జెన్ కానీ ఎవరైనా వాళ్ళు డెవిల్ లాగా కనిపిస్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు డెవిల్ ఎనర్జీలోనే ఉన్నారు కదా మీ పర్సన్, ఆ డెవిల్ ఎనర్జీలోనే మీ పర్సన్ ఉన్నారు. ఎన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఇప్పుడు ఆ థర్డ్ పర్సన్ దగ్గర ఉన్నప్పుడు విపరీతమైన గొడవలు, చికాకుల వల్ల ఏమవుతుందంటే తను వేరే వేరే వాటికి అడిక్ట్ అయిపోతున్నారు. అది ఆల్కహాల్ కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ వేరే వేరే వాటికి అడిక్ట్ అయిపోవడం, ఎవరు ఏది చెప్తే అది నమ్మేసేయడం. ఇప్పుడు పక్క వాళ్ళు వచ్చి ఏదైనా సడన్గా ఒక మాట అనేస్తే సహజంగా బయట వ్యక్తుల మాటలు అంత చెవికి తీసుకోరు, అలా నమ్మేయడం అనమాట. అంటే ఒకరు ఇన్ఫ్లుయెన్స్లో ఉంటున్నారు మీ పర్సన్, మీ ఆ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లోనే ఉంటున్నారు, అక్కడే నెగిటివిటీని ఫేస్ చేస్తున్నారు, అంతా అక్కడే ఉంది. ఇలా ఉన్నాడు, డెత్ అయిపోయింది అనుకున్నారు మీ రిలేషన్, కానీ ఇది రిబర్త్ అవుతుంది. ఆ రిబర్త్ అవడానికి ఇక్కడ సూచన ఏంటి అని అంటే మీ పర్సన్ మీ మ్యారేజ్ గురించి మాట్లాడడం వేరే వాళ్ళతో, అది ఎవరైనా కావచ్చండి, ఎవరితోనైనా మీ మ్యారేజ్ గురించి ఇక్కడ మాట్లాడడం. ఇప్పుడు మీతో ఒక కొత్త హ్యాపీ రిలేషన్ని క్రియేట్ చేసుకోవాలనుకోవడం, మీ మ్యారేజ్ గురించి మాట్లాడడం, మీరంటే ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మీ గురించే ఎక్కువ, ఎక్కడ చూడు, ఎక్కడ నిలబడ్డా, ఏం చేసినా, ఏదైనా కూడా మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ చూడండి. ఇప్పుడు ఒక ఎమోషన్తో కూడిన ప్రేమని కోరుకుంటున్నారు మీ పర్సన్. అంటే ఇంతకుముందు ఉన్న రోజులన్నీ ఆ ఎమోషన్స్ని, ఆ ప్రేమని, ఆ కేరింగ్ని అంతా మీరు చూపించారు మీ పర్సన్కి. ఇప్పుడు ఏంటబ్బా అంటే మీ పర్సన్ ఇప్పుడు మీకు చూపించాలనుకుంటున్నారు. అంటే గతంలో మీరు చూపించిన ప్రేమ, ఆ అభిమానము, ఆ కేరింగ్ అంటే మీకు యాజ్ it ఈజ్గా ఇప్పుడు మీ పర్సన్ దిగిపోతున్నారండి. ఎలాగనంటే థర్డ్ పార్టీ కొట్టిన దెబ్బ వల్ల తన మనిషి ఎవరు, తనను కోరుకున్న మనిషి ఎవరు, నాకు ఎక్కడ ప్రేమ దొరుకుతుంది, నేను ఎక్కడ హ్యాపీగా ఉంటాను అనేది మీ పర్సన్కి ఇప్పుడు ఆలోచన వస్తుంది. అందుకే ఒక ఎమోషన్తో కూడిన ప్రేమని మీ పర్సన్ మీకు అందివ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు ఏమైనా మిమ్మల్ని కోరి వచ్చిన ప్రేమ కన్నా మీరు కోరిన ప్రేమ చాలా గొప్పది కదా. ఇప్పుడు మీ దగ్గరికి మీ పర్సన్ ప్రేమతో వచ్చారు అని అంటే అది మీకు ఎంత హ్యాపీ అదృష్టం. ఇప్పుడు మీరు కోరుకున్న దానికంటే మీ దగ్గరకు వచ్చింది ఎంత బాగుంటుంది. ఇప్పుడు మీ పర్సన్ కూడా అలా ఫీల్ అవుతున్నారు. తనేమో థర్డ్ పార్టీ దగ్గరికి కోరుకొని వెళ్ళారు, అందుకే ఇంత నెగిటివిటీని సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నారు. మీరేమో తనకు ప్రేమనిచ్చారు, అంటే మీరు కావాలని కోరుకున్నారు మీ పర్సన్. మీ పర్సన్ ఏమో అక్కడ థర్డ్ పార్టీని కోరుకున్నారు. అక్కడ మొత్తం అయిపోయింది, ఇంకా అక్కడ ఏం లేదు, విపరీతమైన గొడవల వల్ల మళ్ళీ ఇప్పుడు మీరు కావాలనుకుంటున్నారు. అంటే ఎప్పుడైనా నీతి నిజాయితీ నిలబడుతుంది, స్వచ్ఛమైన ప్రేమ నిలబడుతుంది అని అంటారు కదా. ఎక్కడైనా అది కాలంతో పాటు మనుషులు మారినా, సిచ్యువేషన్స్ మారినా, మనస్తత్వాలు మారినా, ఎదుటి వాళ్ళు అట్రాక్ట్ చేసినా, ఎంత దూరం వెళ్ళినా మళ్ళీ మన మనిషి అంటూ ఇక్కడ ఉంటారు కనుక ఆ మనిషితోనే ఆ ప్రేమ, అనురాగము, ఆ బంధము బలపడిపోయి ఆ మనిషితోటే జీవితాన్ని దేవుడు ముడి వేసి ఉంటాడు కనుక ఖచ్చితంగా ఆ మనిషితోటే జీవితాన్ని గడపాలి. అదే కరెక్ట్. అక్కడే సంతోషం ఉంటుంది, అక్కడే హ్యాపీనెస్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇంత బాధపడి ఇంత చేసిన తర్వాత ఇన్ని రోజులు నిజంగా మీరు ఎంత బాధపడి ఉంటారు ఇన్ని రోజులు, ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఎంత బాధపడి ఉంటారు. ఇప్పుడు వస్తున్నారంటే మీకు అంతే హ్యాపీ ఉంటుంది. కానీ ఇన్ని రోజులు పెట్టిన బాధ ఎక్కడో ఒక దగ్గర మనసులో మీద ఎక్కువ చివుక్కుమంటుంది కదా, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అన్న ఒక బాధ మీ మనసులో ఉంటుంది కదా. అది ఇప్పుడు మీ పర్సన్ మాత్రం ఇప్పుడు మీ దగ్గరికి ఒక ఎమోషనల్తో కూడిన ఒక లవ్ని అలా పట్టుకొని వచ్చేస్తున్నారు మీ దగ్గరికి. ఇప్పుడు 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారంటే థర్డ్ పార్టీ పక్కకి వెళ్ళిపోయింది. తన కరెంట్ ఫీలింగ్స్లో మొత్తం థర్డ్ పార్టీ చేసిన అన్యాయము, తను పెట్టిన బాధలు, అక్కడున్న నెగిటివ్ సిచ్యువేషను, వాళ్ళ మధ్యలో వచ్చిన స్పార్క్, ఎలాంటి సిచ్యువేషన్కి తన క్రియేట్ చేసిందో అవన్నీ గుర్తొస్తున్నాయి. మళ్ళీ ఎట్ the time మీరు తనకు పంచిన ప్రేమ, మీరు ఇచ్చిన కేరింగ్, మీరు పంచిన అనురాగం అన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయి. అంటే తను ఓవరాల్గా ఏమనుకుంటున్నారంటే ఇక థర్డ్ పర్సన్ నా జీవితంలో వద్దు, నా పర్సన్ మాత్రమే నాకు కావాలి అనుకుంటున్నారు. ఇది ఎలాంటి రిలేషన్ అయినా అండి, థర్డ్ పర్సన్ అంటూ వద్దు అంటే మీ జీవితాలలో మీకు థర్డ్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి చెప్తున్నాను. మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్ అని మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు క్లోజ్ అయిపోయారండి. ఎందుకంటే మీ పర్సన్ మనసులో వాళ్ళ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఈ రోజు వచ్చిన రీడింగ్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ పర్సన్ మనసులో మీ మనసుకి ఎవరైతే థర్డ్ పార్టీ అనిపిస్తున్నారో వాళ్ళ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. మీ జీవితంలోకి మళ్ళీ మీ పర్సన్ వస్తున్నారు. మీతో ఒక హ్యాపీ రిలేషన్ని చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలన్న హోప్తోనే వస్తున్నారు. మీరంటే మీ పర్సన్కి చాలా ప్రేమ ఉంది. ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒక ఎమోషన్తో కూడిన ప్రేమని, అంటే ఏదో వచ్చామా మాట్లాడామా అన్నట్టు కాదు. అంటే మీ ప్రతి బాధని తన బాధగా తీసుకోవడం, మీ ప్రతి ఫీలింగ్కి తను రెస్పాండ్ అవ్వడం, మీ ప్రతి విషయంలో తను ఉండడం, అంటే ఒక రకంగా మీలోనే తను ఉండడం అనుకోండి. అలా వస్తున్నారు మీ పర్సన్. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ మాత్రం క్లోజ్ అయిపోయిందండి. ఈరోజు రీడింగ్లో నాకు కూడా ఒక హ్యాపీ ఏంటి ఈ రీడింగ్లోనంటే థర్డ్ పార్టీ క్లోజ్ అవుతుంది అన్న ఒక మ్యాటర్ వచ్చింది కదా, ఇది నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు అనంటే మా వ్యూవర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు వచ్చిన రీడింగ్ ప్రకారం అయితే థర్డ్ పార్టీ క్లోజ్ అయిపోతుంది, అక్కడ స్పార్క్ ఏర్పడింది, వాళ్ళ మధ్యలో గొడవలు అవుతున్నాయి. అసలు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎంత బ్యాడ్గా ఉంటుంది అనేది మీ పర్సన్కి అర్థమవుతుంది. ఇలాంటి రీడింగ్ రావడం నిజంగా నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మా వ్యూవర్స్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల వ్యూవర్స్ ఎంత సఫర్ అవుతున్నారు, వాళ్ళ పెయిన్ని ప్రతి ఒక్క రీడింగ్లో వాళ్ళు పెడుతున్న కామెంట్స్ని వాటన్నిటిని నేను చూస్తున్నాను కదా. ఒక మంచి రీడింగ్ వచ్చిందంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక నెగిటివ్తో అంటే వాళ్లకు కొంచెం కనెక్ట్ అవ్వని రీడింగ్ ఏదైనా వచ్చిందంటే పాపం వాళ్ళు ఎంత బాధపడతారు. నేను పర్సనల్గా వాట్సాప్ మెసేజ్లో చూస్తున్నాను, మళ్ళీ కామెంట్స్లో చూస్తున్నాను. వ్యూవర్స్ చెప్తున్నాను, హ్యాపీగా ఉండండి. కొంచెం టైం పట్టినా ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ముగిసిపోతుంది. ఖచ్చితంగా మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ వస్తారు, హ్యాపీ రిలేషన్ అవుతుంది, మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. మ్యారేజ్ కాని వాళ్ళకి, వేరే మిగతా వాళ్ళకి ఎలాంటి ప్రపోజల్ అయినా చేయొచ్చు. అన్ని రిలేషన్ వాళ్ళు అందరూ హ్యాపీగానే ఉంటారు. ఈ థర్డ్ పార్టీ అనేది పక్కకి వెళ్ళిపోతుంది అనేది కానీ అనేవాళ్ళు వాడు కానీ ఎవరైనా, ఆడ కానీ మగ కానీ ఎవరైనా థర్డ్ పార్టీ వెళ్ళిపోతారు. మీరు మాత్రం హ్యాపీగా ఉంటారండి. ఈరోజు రీడింగ్ ఇలా వచ్చింది, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you, thank you so much అండి.